హాయ్, నమస్తే. ఒక చిన్న మాట. సీమ బాదం, వీటినే అడవి బాదం అని కూడా అంటారు. వైల్డ్ ఆల్మండ్ అని పిలువబడే ఈ క్యాట్ బాదం అని రకరకాల పేర్లతో పిలువబడే ఈ సీమ బాదం గురించి మీకు తెలుసా? ఇవి చాలా రేర్గా దొరుకుతాయండి. ఇవి నాకైతే విజయవాడలో దొరికినాయి. నేనైతే రోడ్ సైడ్ని పెట్టి అమ్ముతుంటే తీసుకున్నాను అనమాట. ఇవి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూసారా? కొన్ని బ్లాక్గా, కొన్ని రెడ్గా ఉన్నాయి. ఇవి నాకు తెలిసి ఇవి కోసి చాలా రోజులు అయి ఉంటుందండి, అందుకే డ్రై అయిపోయినాయి. మామూలుగా సీమ బాదం అంటే కొంచెం పచ్చి కలర్లో, గ్రీన్ కలర్లో ఉంటాయి. ఇవి రెడ్ కలర్లో తెలుసు, కానీ మరి బ్లాక్ కలర్లో ఉన్నాయి. సరేలే అసలు ట్రై చేద్దామని తీసుకున్నాను. అసలు ఈ సీమ బాదంలో బి సెవెంటీన్ విటమిన్ ఉంటుంది. అలాగే క్యాన్సర్ కణాలని నశింపచేయడానికి ఎంతో ఉపయోగపడుతుందంటండి ఈ సీమ బాదం. అలాగే గుండెకు కూడా చాలా మంచిదట. మనకి నీరసంగా ఉంటే నీరసాన్ని కూడా తగ్గిస్తుందట. రోజుకొక పది గింజలు తీసుకున్నట్లయితే చాలా ఆరోగ్యం అని చెప్పారు. సరేలే ట్రై చేస్తే పోలా అని తీసుకొచ్చాను. వీటిని ఈ బాదం కాయల్లోంచి ఆ గింజలు ఓ పదో పన్నెండో ఉన్నాయి ఒక్కో బాదం కాయలో. ఆ గింజలన్నీ తీసి తిందామని చూస్తే చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. వలవడం కూడా చాలా కష్టమైంది. ఒక్కొక్క గింజలోని మూడు లేయర్స్ ఉన్నాయి. ఆ లేయర్స్ అన్ని తీసిన తర్వాత మరలా మనం ఆ పప్పును తీసుకోవాలి. చాలా కష్టపడాల్సి వస్తుంది. పచ్చిగా ఉంటే కొంచెం త్వరగా వచ్చేదేమో, కానీ ఇవి డ్రై అయిపోయినాయి కదా, కొంచెం కష్టపడాలి. అంచేత నేనేం చేశానంటే వీటిని స్టవ్ మీద పెట్టి కొంచెం కాల్చేసా. కొంచెం దోరగా కాల్చిన తర్వాత పైన లేయర్స్ కొంచెం ఈజీగా తీయడానికి వచ్చినాయి అన్నమాట. అవి ఓపెన్ చేసి చూస్తే ఎట్లా ఉన్నాయి? జీడిపప్పుల్లా ఉన్నాయండి. సారీ, వేరుశనగ పప్పులు ఎట్లా ఉంటాయి అట్లా ఉన్నాయి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. కాకపోతే ఇవి పచ్చివి తింటేనంట గొంతు పట్టేస్తుంది. అంచేత మనం వీటిని కూరల్లో పచ్చి వేసుకోవచ్చు, కానీ మనం డైరెక్ట్గా తినాలి అంటే ఇలా కొంచెం ఫ్రై చేసుకుని తింటే చాలా మంచిదట. ఇకపోతే వీటి వల్ల ఉపయోగాలు చెప్పానుగా, గుండె జబ్బులు, మనకి ఫ్యాటీ లివర్ ఉన్న ఈ కాయల్ని ఎక్కువగా తింటూ ఉంటారట. ఈ సీమ బాదం ఆకులు ఉన్నాయి చూసారు, అవైతే చర్మ వ్యాధులకి ఎంతో మంచిదట. మనకి స్కిన్ డిసీజెస్ ఏమొచ్చినా కూడా వాటిని వాడతారట. ఆయుర్వేదంలో ఎక్కువగా వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ సీమ బాదం యొక్క ఉపయోగాలు ఇన్ని తెలిసినప్పుడు మనం ఏ ఆరోగ్యదానికైనా మనం ఏం చేయాలి? సర్వరోగ నివారణి అనుకుని మనం తింటే ఆరోగ్యంగానూ ఉంటాము. ముందు తరాల వాళ్ళకి మనం వీటి రుచులను, అలాగే వీటి మన పిల్లలకి వీటి ఏమిటి ఇవి అని తెలియచేసిన వాళ్ళము అవుతాం. అంచేత మనకి దొరికిన ప్రతి ఫుడ్ ఏంటి, అలాగే ఇంగ్రీడియంట్స్ ఏంటి, మనకి తెలిసినవి. ఇప్పటికే మనకేమీ తెలియకుండా పోతున్నాం. పాత తరానికి తెలిసినంతగా మనకు తెలియదు. ఇంకా మనకు తెలిసింది మన ముందు తరానికి తెలియదు. అంచేత మనకి తెలిసిన ప్రతి విషయాన్ని మన పిల్లలకైతే షేర్ చేసి వాళ్ళకి వాటి రుచుల్ని, వాటి ఉపయోగాల్ని తెలియచేస్తే ఎంతో మంచిది మాట. చూసారుగా, ఇట్లాగా వేరుశనగ గుళ్ళులాగా అనిపించింది. కాకపోతే కొంచెం పెద్ద సైజుగా ఉండే ఈ సీమ బాదం చాలా టేస్టీగా ఉన్నాయి. నేను ఇట్లా తింటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా వేయించుకుని తినడం వల్ల వలవడం కొంచెం సులువైంది అనిపించింది. చూసారుగా, కొన్ని అయితే పొడుము పొడుము కింద అయిపోయినాయి, కొన్ని పప్పులు వచ్చినాయి, కొన్ని గుండు గుండులాగా వచ్చినాయి. కష్టమైతే పడ్డాను, అంతే. కష్టే ఫలే, ఆరోగ్యం కోసం ఏమైనా చేయాలి కదా, అంచేత నేనైతే ఇలా ట్రై చేశాను. మీకెవరికైనా ఈ సీమ బాదంని ఎట్లా కట్ చేయాలి, ఎలా తినాలి తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.